హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్నైతే ఈవినింగ్ ఫుల్ వర్షం అండి. వర్షంలో పిల్లలు వేడివేడిగా ఏమైనా చేసి పెట్టమని అడిగితే ఆలు బజ్జీ, వంకాయ బజ్జీ, మిర్చి బజ్జీ చేశా. చిన్న వీడియో అయితే తీసుకున్నానండి, మీకు కూడా చూపిద్దామని. నేనైతే ఫస్ట్ టైం వంకాయ బజ్జీ చేసా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వంకాయలు, మిర్చి, ఆలు పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే నేను మిర్చి బజ్జీ చేశానండి. మిర్చి బజ్జీ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. అందుకని ముందుగా మిర్చి బజ్జీ చేసా. మిర్చి బజ్జీ నేను చేసిన స్టైల్ మీకు చూపిస్తా. ముందుగా చింతపండు నానబెట్టుకొని అందులోనే మంచి గుజ్జు తీసుకున్న తర్వాత అందులో బెల్లం కానీ పంచదార కానీ కొంచెం కలుపుకోవాలండి. కలిపేసి నేనైతే పంచదార అయితే కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఈ పచ్చిమిరపకాయలని మజ్జిగ కట్ చేసుకోవాలండి. విత్తనాలు ఏం తీయొద్దు. అది కారంగా ఉన్న మిర్చి అయితే విత్తనాలు తీసేయండి. అది ఇవి బొంగుకాయలు, వీటిల్లో అంత కారం ఏమి ఉండదండి. అందుకని నేను మిరపకాయలు విత్తనాలు అలానే ఉంచాను. ఈ చింతపండు గుజ్జుని మిరపకాయలు మజ్జిగ కట్ చేసుకొని అన్నిట్లో పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత పక్కకు పెట్టి శనగపిండి మూడు గరిటెలు తీసుకున్నానండి. అందులోనే ఒక స్పూన్ కారం, స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, జీలకర్ర ఒక స్పూను, వాము వాము చేయితోనే మంచిగా నలిపేసి అందులో వేసేసానండి. మంచిగా వాము అయితే మెత్తగా అయిపోద్ది చేయితో నలిపితేనే. అలా వేసిన తర్వాత మంచిగా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలపాలండి. పిండి ఎంత మంచిగా కలిపితే అంత టేస్టీగా వస్తాయి బజ్జీలు. మంచిగా మరీ తిక్కు కాకుండా అలానే పలసగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. ముందుగా పొయ్యి వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని వేడెక్కిన తర్వాత ఈ మిర్చిని శనగపిండిలోని మంచిగా ముంచాలండి. ముంచేసి మొత్తం శనగపిండి పట్టేటట్టు ముంచేసి ఆయిల్లో వేసేయటం, అంతేనండి. బజ్జీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. అలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేయాలి, అంతేనండి. మనం మిర్చి బజ్జీ కూడా రెడీ అయిపోయింది. మిర్చి బజ్జీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి. మిర్చి బజ్జీ రెడీ. వేడి వేడి మిర్చి బజ్జీ మనకు రెడీ అయిపోయింది. తర్వాత అదే శనగపిండిలోని బంగాళదుంపలు కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేయాలి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవటమేనండి. ఆలు బజ్జీ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఆలు బజ్జీ అంటే చాలా ఇష్టం అన్నమాట.
అంత ఇష్టంగా తింటానన్నమాట. మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసేయాలి. ఆలు బజ్జీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఆలు బజ్జీ కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట. తర్వాత అదే శనగపిండిలోని మనం వంకాయలు కూడా మంచిగా మధ్యకి కట్ చేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. అప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసుకుంటే బ్లాక్ అవుతాయి. అలా కట్ అలా కాకుండా అప్పటికప్పుడు కట్ చేసుకొని పిండిలో కలుపుకొని ఆయిల్లో వేసేసుకోవటమే. వంకాయల బజ్జీలు అయితే నేను ఫస్ట్ టైం చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారండి. పిల్లలకి ఒకటే రకం కాకుండా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ పిండుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి అండి. నాకైతే ఆలు బజ్జీ అంటే చాలా ఇష్టం. మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి.